హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇంగ్లాండ్ వర్సెస్ వెస్టిండీస్ మధ్య మ్యాచ్లో ఇంగ్లాండ్ 10 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. 14.1 అవర్స్లో ఈ విజయాన్ని నమోదు చేసుకుంది. సో సౌత్ ఆఫ్రికా 100 రన్స్ కూడా చేయలేకపోయింది. సో ఈ మ్యాచ్లో ఎలా జరిగింది, ఎన్ని మిస్టేక్స్ చేశారు, ఏంటి అనేది మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. సో దానికి తగ్గట్టుగానే శుభారంభం అయితే దక్కింది. ఫస్ట్ ఓవర్లో పర్వాలేదు అన్నట్టుగా అయితే స్టార్ట్ చేశారు టాజ్మిన్ బ్రిట్స్ అండ్ లారా వోల్ఫార్. అయితే ఎప్పుడైతే లిన్ స్మిత్ వచ్చిందో మొత్తం కథ మార్చేసిందని చెప్పుకోవచ్చు. టాజ్మిన్ బ్రిట్స్ని 5 రన్స్ వేసి పెవిలియన్కి పంపింది. ఆ తర్వాత తను వేసిన మూడో ఓవర్లో జస్ట్ 4 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అప్పటికే చాలా చాలా ట్రబుల్లో ఉంది. ఎవరు కూడా డబుల్ డిజిట్ స్కోర్కి అయితే చేరుకోలేకపోయారు. The most dangerous అయినటువంటి లారా వోల్ఫార్ కూడా 5 రన్స్ వేసి అవుట్ అయింది. సునీల్ లూయిస్ మాత్రం 6 రన్స్ వేసింది. మారిజాన్ కాప్ 6 రన్స్ వేసింది. ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేకపోయారు. కాకపోతే అంత ఇంత స్కోర్ చేసింది. ఓ మోస్తరు స్కోర్ అంటే సునిలో జాప్ ఈమె 22 రన్స్ అయితే చేసింది. ఈమెకి మినాయిస్తే ఎవ్వరు కూడా అంతగా ఆకట్టుకోలేకపోయారు. 10 మెంబర్స్ సింగిల్ డిజిట్స్కి పరిమితమయ్యారంటే అర్థం చేసుకోండి. 20.4 అవర్స్లో ఆల్అవుట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. జస్ట్ 69 రన్స్కే ఆల్అవుట్ అయింది. వికెట్స్ చూస్తే లిన్ స్మిత్ 3 వికెట్లు తీసుకోగా చార్లెట్ డీన్ 2 వికెట్లు. ఆ తర్వాత స్కివర్ బ్రంట్ రెండు వికెట్లు, సోఫీ ఎక్లెస్టన్ రెండు వికెట్లు, లారెన్ బెల్ ఒక వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే క్యాచింగ్ ఎఫిషియన్సీ విషయంలో మాత్రం ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు. మధ్యలో మధ్యలో బౌండరీస్ పోయాయి, ఈ మాట వాస్తవమే. అడపదడప అది కూడా చాలా రేర్గా పోయాయి. అది కూడా సెట్ అయిన బ్యాటరే కొట్టింది అని చెప్పుకోవచ్చు. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా అసలు బౌండరీస్ కాదు కదా, పార్ట్నర్షిప్లో తనకి కంపెనీ కూడా ఇవ్వడానికి ఎవరు కూడా క్రీజ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం చేయలేదు. సో అది అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇంగ్లాండ్ మాత్రం ఫస్ట్ పవర్ ప్లేలో జస్ట్ అంటే జస్ట్ 36 రన్స్ అయితే స్కోర్ చేసింది. ఆ తర్వాత మిడిల్ ఓవర్స్లో అటాక్ చేస్తూ వెళ్ళారు. మధ్యలో మధ్యలో కొంచెం టైట్ లైన్స్ వేశారు, కానీ లూజ్ బాల్స్ని పనిష్ చేశారు. కొన్ని బాల్స్ని పేస్ క్రియేట్ చేసుకొని కూడా వాళ్ళు బౌండరీస్కి తరలించడం జరిగింది. ఒక క్యాచ్ కూడా డ్రాప్ చేశారు. అది కూడా ఎవరిదో కాదు, ఎనీ జోన్స్ని క్యాచ్ డ్రాప్ చేశారు. టామీ బోనాంట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. సో 14.1 ఓవర్స్లో మ్యాచ్ని ఉఫ్ అని వదిలేశారు, అంతే, మాటలు లేవు. సో ఇక అనుకున్నట్టుగానే లిన్సీ స్మిత్కి player of the match award అయితే రావడం జరిగింది. సో ఏకపక్షంగా సాగింది, వన్ వే ట్రాఫిక్ లాంటి మ్యాచ్ అనే చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్. ఓకే ఫ్రెండ్స్, ఇక రేపు శ్రీలంక వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారనుకుంటున్నారో? ఎందుకంటే ఆస్ట్రేలియా గెలిచి వస్తుంది, శ్రీలంక ఇండియా చేతిలో ఓటమి పాలై వస్తుంది. ఓన్ కండిషన్స్, కొలంబోలో ఉంటుంది మ్యాచ్. సో చాలా హోరాహోరీ మ్యాచ్ ఉంటుంది అని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.